Yes, I love పొందిన పెద్ద వైద్యుడో అన్నా లోకం తీరు తెలుసుకున్నాడన్నా ప్రజల సేవ తెచ్చుకున్నాడన్నా ఓయన్నా ఇందిరమ్మ స్ఫూర్తితోని వయసన్నా రాజకీయ రథము నెక్కే రాజశేఖర పార్టీలో తనదైన శైలిలో యువరే తన చినే తగ ఎన్నెన్నో పదవుల్లో ఎన్నో కార్యాలల్లో ఎన్నేని కృషిని తలిపిరన్నా ఎదురులేని సమస్యల పరిష్కారం కొరకు పేరు చేసిండు పాదయ్యతో పల్లెలు తిరిగి ప్రజల మనిషిగా పేరు పొందే ఓటిలో పథకాలు తీసుకొని వచ్చి వాళ్ళ అకౌంట్లో వేసిన మరి ప్రతి మహిళ కూడా ఈరోజు మరి ఆయన తనైతే ఈరోజు జగన్ గుండెలో పెట్టుకొని చూసుకుంటున్నారు కూడా విమానం అనేది చెరగని ముద్ర అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నారు కానీ అంత మంచి చేసిన ప్రభుత్వానికి ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో మన ప్రభుత్వం అంతకంటే మంచిగా ప్రభుత్వం కావాలి చేయాలని చెప్పేసి కూటమిని కోరుకున్నారు రాష్ట్రం అయినా కూడా సంతోషమే ప్రజలు కోరుకున్న విధానం ఏవైతే ప్రజల మధ్యకు తీసుకెళ్లారో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అవన్నీ కూడా ప్రభుత్వము ప్రజల్ని అందరికీ కూడా చెప్పిన విధంగా చేయాలని కోరుకుంటున్నాము మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం మంచి చేస్తే కానీ ఈరోజు అవన్నీ కూడా పక్కన పెట్టేశారు ఈరోజు ప్రతి విగ్రహాలను కూడా కూడ కొంటున్నారు ఎక్కడా కూడా రాష్ట్ర చరిత్ర ఎప్పుడు లేని విధంగా జనాలని కొట్టడం వైసీపీ ఓటేస్తారంటే కొట్టడం విధంగా కూడా రచకారులు మాన్పాలి ప్రతి ప్రతి వాళ్ళ ఇవన్నీ కూడా గమనించాలి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఇవన్నీ గమనించి ఇవన్నీ కూడా అట్టకట్ట వేయాలి నెల రోజులు అయిపోయింది పైగానే ఇంకా కూడా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి ఇంకా కూడా శిలాపలకాలు పలకొడుతూనే ఉన్నారు ఎక్కడ కూడా ఈ సంస్కృతి లేదు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడ కూడా రాష్ట్రంలో ప్రశాంతంగా కొనసాగించినాము మేము కూడా పచ్చికొండ నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు ప్రదర్శించిన మరి మేరకు పనిచేసాము ఎక్కడా కూడా అరచారు సృష్టించలే ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాంటివి ప్రేరేపించలే కాబట్టి ఈ రోజు అవన్నీ గమనించాలి గమనిస్తున్నారు ప్రజలు కూడా కాబట్టి మంచి కోరుకున్నారు మాకటే మంచి చేస్తారని ఆశతో ప్రజలు మిమ్మల్ని కోరుకున్నారు కూట ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలకు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా పాటించండి అనేది కొట్టడాలు ఇళ్ళలో పోయేది తన్నడాలు అనేది మాన్పాలి అందరూ కూడా వైఎస్ఆర్సీపీ అభిమానులు కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ధైర్యంగా ఉండండి అందరికీ కూడా ఏదొచ్చినా కూడా ఏ ఎక్కడా కూడా మరి చీమర్చి కూడా మనమంతా కూడా సామరస్యంగా ఎక్కడ గొడవలు ఇవ్వకుండా మీకు అంతే మీకు అందరికి కూడా అండగా మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ అధికారాలు మారుతూ ఉంటాయి అధికారాలు ఒకే అధికారం ఎవరు ఉండదు అధికారాలు అనేటివి ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఎవరు వెళ్ళి ప్రజల నిర్ణయం ప్రకారం ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా వస్తూ పోతూ ఉంటాయి ఉంటాయి కానీ మంచి అనేది తెలుసుకోవాలి ప్రజలంతా కూడా కాబట్టి అంతా కూడా ప్రజలు అన్నీ గమనిస్తుంటారు కాబట్టి మంచిగా చేయాలని ప్రభుత్వము మాకంటే మంచి ప్రభుత్వం అందిస్తారని ఆశతోనే ప్రజలంతా కూడా మిమ్మల్ని ఎత్తుకున్నారు కాబట్టి ఇటువంటి ప్రభుత్వం కూడా మరి ఏమైతే చెప్పారో వీళ్ళు చేయండి మంచి చేయండి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేమంతా కూడా కోరుకున్నాం అరాచకాల ఆ పండని కోరుకుంటాం ఆ పని ఏడల మేము కూడా దాన్ని ఉన్నతంగా మేము ఎదుర్కొంటాం మా వాళ్ళు ఎవరు కూడా మరి ధైర్యంగా ఉండాలని చెప్తున్నాను అందరికీ కార్యకర్తల నాయకులకు ఎప్పుడు కూడా అధికారం ఉంటే కాదు అధికారం లేనప్పుడు కూడా అందంగా ఉంటామని చెప్పేసి అందరికీ కూడా ధైర్యాన్ని ఇస్తున్నాం కాబట్టి ఎప్పుడు కూడా పరిపాలన ఎన్ని తరాలు పోయినా కూడా అనుకునే విధంగా ఉండాలి కానీ మరి అలాంటి రాజశేఖర రెడ్డి గారి మరి ఈరోజు అందరూ స్మరిస్తుంటున్నారు శత్రువులతో సైతం ఈరోజు ఆయన సేవలు మరొవరాని అని చెప్పేసి గుర్తు చేసుకునే విధంగా చేశాడు కాబట్టి ఆ ఇంటి నుంచే ఆయన తరలి జగన కూడా చాలా సంక్షేమ పథకాలు చేసి తిరస్థాయిగా నిలబడిపోయాడు కాబట్టి అలాంటివి చేయండి మీరు కూడా ప్రజల మన్నలను పొందండి అని చెప్పేసి ఆశిస్తూ